ఆయన స్త్రీ ఆయన స్త్రీలను పుట్టించడా? ఆయనకు స్త్రీలంటే తక్కువ, కొడుకులే కావాలా? అందులో ఇందులో విడ్డూరం ఏంటంటే అక్కడ ప్రార్థన చేయించుకునేది అందరూ స్త్రీలే. స్త్రీలకు స్త్రీలొద్దు. ఏ ఈ వైఖరి? ప్రకటన ఏంటో తెలుసా? ఇప్పుడు ఇప్పుడు స్త్రీ అని పురుషుడని తేడా లేదు, ఇప్పుడు యూదుడని గ్రీకు దేశస్థుడని తేడా లేదు. యేసు క్రీస్తు యొక్క సువార్త సారం ఇది. ఇప్పుడు దాసుడని స్వతంత్రుడని తేడా లేదు. అందరిపైన అందరికీ ఒకే ఆత్మను అనుగ్రహించినటువంటి యోవేలు గ్రంథములో చెప్పినట్లుగా ఆయన అంత్య దినములలో మీ మీదికి దిగి వచ్చినప్పుడు మీ కుమార్తెలు ప్రవచిస్తారు, మీ కుమారులు గొప్ప కార్యాలు చేస్తారు, మీ వృద్ధులు లేచి నడుస్తారు, మీ వృద్ధులు గంతులు వేస్తారు. ఆ ఎందుకు వచ్చాడు? మనం చూసినట్లుగా ఎప్పుడెప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడో అప్పుడప్పుడు అథారిటీ, శక్తినివ్వటానికి, అధికారాన్ని ఇవ్వటానికి, ప్రకటించటానికి, పాలకుల ఎదుట నిలబడి వాళ్ళను సరైన మార్గంలోనికి చెరపట్టి తీసుకుని రావటానికి వస్తాడు. ఆయన వచ్చాడు కాబట్టే స్త్రీలు నాయకులు, ఆయన మిమ్మల్ని అభిషేకించాడు కాబట్టే స్త్రీలు బోధకులు, ఆయన అభిషేకించాడు కాబట్టే స్త్రీలు మాట్లాడాలి, స్త్రీలు పరిచర్య చేయాలి, నాయకత్వం చేయాలి. ఇప్పుడు స్త్రీ అని పురుషుడని తేడా లేదు. That is the kingdom of God, దేవుని రాజ్యం. ఆ రాజ్య స్థాపన, ఆ రాజ్యానికి ఉన్నటువంటి విలువ, ఆ రాజ్యానికి ఉన్నటువంటి విలువలలో ఆయన హీజ్ అ టీచర్, ఆయన నేర్పిస్తాడు. హీజ్ అ గైడ్, మార్గదర్శనం చేస్తాడు. ఆయన సంపూర్ణ సత్యంలోనికి నడిపిస్తాడు. ఆయన పాపం పట్ల ఒప్పుకోలు తీసుకొచ్చేలా చేస్తాడు. ఆయన శక్తినిస్తాడు, శక్తినిచ్చి నడిపిస్తాడు. అంత మాత్రమే కాదు, ప్రభు అయిన యేసు క్రీస్తు తన మాటల ద్వారా ఎలాంటి ఆదరణను ఇచ్చాడో వేరొక ఆదరణకర్తగా వచ్చేటటువంటి ఈ ప్రభువు ఆదరణనిస్తాడు. ఆయన సన్నని మెల్లని స్వరం నీకు వినిపిస్తుంది. నువ్వు బండి తోలుకుంటూ వెళ్ళేటప్పుడు, నువ్వు ఒంటరిగా డ్రైవ్ చేసేటప్పుడు, నీ ఆఫీస్లో నువ్వు కూర్చుని పని చేసేటప్పుడు, నువ్వు ఇంట్లో నువ్వు కూర్చుని నీ పనుల్లో నువ్వు ఉన్నప్పుడు ఆ సన్నని స్వరం నీకు వినిపిస్తూనే ఉంటుంది. నువ్వు వినేందుకు నీ దగ్గర చెవులుంటే చాలు, చెవులుంటే చాలు. పాత రోజుల్లో రేడియో వచ్చేది. ఆ రేడియో తరంగాలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. కానీ మనం దాన్ని ఏం చేయాలి? ట్యూన్ చేయాలి. ట్యూన్ చేసినప్పుడు అని సౌండ్ వచ్చి ఆ తర్వాత మెల్లిగా ప్రేమధార అని ఒక పాట వస్తుంది. అది విన్నప్పుడు మనసంతా ఆ వచ్చింది. దేవుని వాక్యము అంతే, పరిశుద్ధాత్ముని స్వరం అంతే.